ఒక నెల ముందర అనుకుంటే ఎవరైనా ఇవ్వచ్చు వ్యవసాయం.
స్కోర్ పిన్ చేయడం తెలియదన్నా. కూర్చోనా?
ఐదు మండల గద్వాల జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి ఎడ్ల జత మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం పదిహేడు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఇరవై ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ రెండు ఎండి మహబూబ్ బాషా గారు మేడికొండ గ్రామం ఐదు మండల గద్వాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
పదకొండవ జతగా శ్రీ లక్ష్మీ చెన్నకేశ్వర స్వామి ఆశీస్సులతో ఎల్సీఆర్ ముస్తాని చంద్రశేఖర్ రెడ్డి గారు ముక్కమల్ల వారు బయలుదేరుదాం. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీ జత మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా ఇరవై సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ మూడు.
రాలే. పదకొండో కాడ చూడు సార్.
పదకొండు ఎన్నోది ఇది? ఎన్నోది?
పదోది.
ఒకటే కదా.
ఎనిమిదో జత వీడియో ఉందన్న, లైవ్ తీశాను కదా చూడండి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేశాయి. రెండవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి కూడా ముప్పై సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ నాలుగు.
అన్న పద్నాలుగు బార్లు తిప్పి రెండు వందల డెబ్బై ఒక్క అడుగు స్కోర్ ఎంతో లాగా అన్న. ఓకే ఓకే బ్రో, అంటే సిగ్నల్ కట్ అయి ఉంటుంది బ్రో.
ఎవరు కొనిచ్చారు?
పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేశారు. మూడవ స్థానానికి కూడా ముప్పై తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ ఐదు. పదకొండవ
ఉండు ఉండు ఉండు. వాటర్ ప్యాకెట్ తెప్పావు అంటే ఖర్చు తీసుకురా మన దగ్గర ఉంది.
వాళ్ళ దగ్గర ఖర్చు ఉంది వరుణ్ దగ్గర అంత అందుకే తిన్నద్దని చెప్పిన. నువ్వు వేరే తీసుకోవచ్చు కదా, అది ఇంటికాడన్నా
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేశారు. మూడవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి కూడా ఇరవై ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ ఆరు. ఎండి మహబూబ్ బాషా గారు, మేడికొండ గ్రామం, ఐదు మండలం, గద్వాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పదకొండవ నెంబర్ బయలుదేరి రావాలా వెంకటేష్ గారు?
ఉంటావా?
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేశారు. మీ జత నాలుగవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. ఐదవ స్థానానికి కూడా ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ ఏడు. ఎండి మహబూబ్ బాషా గారు, మేడికొండ గ్రామం, ఐదు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
బిఎల్కే బుల్స్ పద్నాలుగో కాడేనా అన్న? ఎనిమిదో కాడి పద్నాలుగు బార్లు పూర్తి చేసి పదహైదో బార్లో రెండు వందల డెబ్బై ఒక్క అడుగు చిల్లర ఎంతో లాగానా తెలీదన్నా. పద్నాలుగు బార్లు పూర్తి చేసి పదహైదు బార్కు బొక్కన్నా.
హలో, ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి కూడా ముప్పై నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
నా టైట్.
వచ్చే రౌండ్ ఎనిమిది ఐదవ స్థానంలో కొనసాగాలన్నా పన్నెండు. సమయం మూడు నిమిషములు ఉన్నది. పన్నెండు నిమిషాలు పూర్తయిందండి.